యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలా. ప్రతి ఆదివారం Yesayya Sannidhiలో అద్భుతమైన ఆరాధనలు. Yesayya Sannidhiలో జాయిన్ అవ్వండి. నూతన సంవత్సరం నుంచి Yesayya Sannidhi కుటుంబాల్లో జాయిన్ అవ్వండి. ప్రత్యేకంగా మిమ్మల్ని మీ కుటుంబాలు దేవుడు దీవిస్తాడు. వేల మంది ప్రజలు ఆశీర్వదించబడుతున్నారు, దీవించబడుతున్నారు. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబంతో రండి. దేవుడు తేటగా మీతో మాట్లాడబోతున్నాడు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రభిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయము 6వ వచనం. నీ దేవుడైన యెహోవా నీతో చెప్పినట్లుగా నిన్ను ఆశీర్వదించును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నీ దేవుడైన యెహోవా నీతో ఎలాగైతే చెప్పాడో అలాగున నిన్ను దీవించబోతున్నాడు ఈ సంవత్సరం. దేవునికి స్తోత్రం. నీ కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, పిల్లల పరంగా ఏమైతే ప్రభు నీకు తన సేవకుల ద్వారా చెప్పాడు, దర్శనం ద్వారా చెప్పాడో, స్వరం ద్వారా చెప్పాడో, ఆయన చెప్పినట్లుగానే మిమ్మలను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. As he promise is going to bless you. ఎలాగైతే మీకు చెప్పాడో అలా మీరు దీవించబడబోతున్నారు. ఉన్నతమైన శిఖరాలు మీరు ఎక్కబోతున్నారు. ఉన్నతమైన ఆశీర్వాదాలు మీరు మీ పిల్లలు చూడబోతున్నారు. చాలా సంవత్సరాలుగా ఏడ్చారు, కన్నీరు, వేదన, దుఃఖం, భర్త మారలేదు, పిల్లలు మారలేదు, ఇల్లు లేదు, స్థలం లేదు. వాటన్నిటిని కొట్టివేసి నిన్ను ఆశీర్వదించే స్థానంలోకి నువ్వు వచ్చావు. నువ్వు దీవించబడే స్థానంలోకి వచ్చావు. దేవుడు చెప్పినట్లుగానే నిన్ను దీవించబోతున్నాడు. ప్రజలందరికీ ఒక ఆశ్చర్యంగా, ఒక వింతగా నిన్ను నీ కుటుంబాన్ని నిలబెట్టబోతున్నాడు. దేవుని బిడ్డ, గర్భఫలం ఇచ్చి నేను దీవిస్తానన్నాడా? దేవుడు తప్పనిసరిగా ఈ సంవత్సరం నీకు గర్భఫలం ఇచ్చి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. రండి, Yesayya Sannidhiలో ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. ప్రతి ఆదివారం వేల మంది ప్రజలు వచ్చి స్వస్థత, విడుదల, ఆశీర్వాదం. కొన్ని సంవత్సరాలుగా సంవత్సరాలుగా పిల్లలు లేని వారికి కూడా గర్భఫలం ఇస్తున్నాడు దేవుడు. అప్పుల్లో, బాకీల్లో, ఊబిలో పడిపోయిన వారు ఎంతో మంది విడుదల పొందుతున్నారు. దేవుని బిడ్డలారా, మీరు ఆశపడుతున్నారుగా దీవించబడాలని, ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. మీ బంధకాలు తెగిపోతున్నాయి. ఇలాంటి స్థలంలో అడుగుపెట్టినప్పుడు గొప్ప గొప్ప కార్యాలు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో జరుగుతాయి. దేవుడు నీతో ఈ వాగ్దానం మాట్లాడుతున్నాడు. నేను ఆజ్ఞాపించిన రీతిగానే, నేను ఎలాగైతే నీతో చెప్పానో అలాగే నేను దీవించబోతున్నాను. ఈ సంవత్సరం నేను దీవించబోతున్నాడు. ఆయన సేవలో వాడుకోబోతున్నాడు. మునుపెన్నడు చూడని ఆశీర్వాదం నీ వ్యాపారంలో, నీ కుటుంబంలో, నీ చేతి పనులు చూడబోతూ ఉన్నావు. నువ్వు సాక్ష్యం ఇవ్వబోతున్నావు. ఈ సంవత్సరాన్ని దీవించాడు, ఆశీర్వదించాడని సాక్ష్యం ఇవ్వబోతున్నా. ప్రార్థన. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. నేను ఆజ్ఞాపించినట్లు దీవిస్తానన్నావు. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, భూఫలంగా, అన్ని కోణాల్లో ప్రభువా వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి పిల్లలు ఆశీర్వదించబడుదురుగాక, దీవించబడుదురుగాక. ఈ రోజు ఎంతమంది వాగ్దానం వింటున్నారో, వాగ్దానం వింటూ ఉండగా నీ ఉదయకాల సమయంలోనే నీ మహిమ వారిని తాకునుగాక. బలహీనంగా ఉన్న వారు, అనారోగ్యంతో వారు స్వస్థపరచండి. మంచి మంచి ఆరోగ్యాలు దయచేయండి. రక్షణ, స్వస్థత, విడుదల వారి కుటుంబాల్లో జరుగును గాక. మీరు దీవించి వాడుకొనమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
దేవునికి స్తోత్రం. దేవుడు మీతో మాట్లాడిన మాట నేను ఎలాగైతే చెప్పానో, ఎలాగైతే ఆజ్ఞాపించానో అలాగనే మిమ్మల్ని నేను దీవించబోతున్నాను. అద్భుతమైన కార్యాలండి Yesayya Sannidhiలో. యూట్యూబ్లో అనేకమైన సాక్ష్యాలు ఉన్నాయి. ఈ వాగ్దాన్ని విన్న తర్వాత ఆ సాక్ష్యాలు చూడండి, దేవుడికి మహిమ చెల్లించండి, అందరికీ పరిచయం చేయండి. మీరు రండి, మీతో పాటు అనేక మందిని తీసుకురండి. God bless you.